తెలంగాణ సమాజానికి నమస్కారం మేము ఈరోజు మన తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి వదిలు గౌరవనీయులు రేవణ రెడ్డి గారికి గుడి కట్టడానికి సిద్ధమయ్యాం ఈ నెల పంతొమ్మిదవ తారీఖున మంగళవారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు నల్లగొండ జిల్లా చిక్యాల మండలం మొనిపాకల గ్రామంలో ఆయన గుడి నిర్మించడానికి మేము పూనుకున్నాం గుడి ఆయన కోసం కోసమైతే ఈయన చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల మనలు పొందుతూ అదే మా ఒక దేవుడి దేవుడు అయితే మనం మొక్కితే కోరికలు ఎలా దిగుతాడో అలాంటి కోరికలు ఏమనుకున్నా ఈయన ప్రజల బాగోగులు మంచి చేస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గుడి గట్టాలని మేము ఫిక్స్ అయిపోయినాం మేము ఒకటే విషయం చెప్తున్నాం కనిపించిన దేవుడిని ముఖ్యదానికంటే ప్రజలకు ఏమి కావాలో అవి చేస్తూ అనేకమైన అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తూ ప్రజల బాగోగులు చూస్తున్న రేవంత్ రెడ్డి మాకు తెలంగాణ దేవుడు మేము దేవుడిగా నమ్ముతున్నాం ఆయనతోనే మా పయనం ఆయన ఇంకనే మాకు జీవితం ఆయన కోసమే తెలంగాణ సమాజం ఉంది ఇలాంటి కాలజనుడికి గుడి కట్టడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఈ నెల పంతొమ్మిదిన నా గ్రామంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మిస్తున్నాం భూమి పూజ కార్యక్రమం ఉంటది కావాల్సిన కాంగ్రెస్ నేతలంతా నాయకులు పంతొమ్మిదో తేదీన సిక్పా గ్రామానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నా జైరేవంత్ రెడ్డి జై కాంగ్రెస్